నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా తెనాలి మండలం ఎరుకలపూడి గ్రామానికి చెందిన శ్రీ ముళ్ళపూడి రంగయ్య గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 10 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో నిమ్మ పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ విధానంలో నిమ్మ పంట సాగు గురించి మన Paadi Pantalu Channel ద్వారా రైతులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం అమ్మా.
వీరు గత 10 సంవత్సరాలుగా నిమ్మ తోటలో అంతర పంటగా అరటి, అదేవిధంగా 8 రకాల ఉద్యాన మొక్కలను సాగు చేస్తూ మేలైన దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు నిమ్మలో అంతర పంటగా అరటి సాగు గురించి, అదేవిధంగా 8 రకాల ఉద్యాన మొక్కల సాగు గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం అమ్మా. ఈ నిమ్మల అంతర పంటగా అరటి మొక్కలు పెట్టా, 100 మొక్కలు పెట్టా. ఈ 100 మొక్కలు పెరిగి ఇప్పుడు 200 మొక్కలు అయిపోయినాయి. ఈ 200 మొక్కలు కూడా గెల్ల నరుకుతూనే ఉండాను. వీటికి ప్రత్యేకంగా పోషణ గీషణ ఏం లేదు. ఈ నిమ్మ తోటకి వదిలినప్పుడు నీళ్లు తడి, ఈ నిమ్మ తోటకి జీవామృతం వదిలిపెట్టినప్పుడు అదే బలము, ఈ నిమ్మ చెట్లకు కొట్టే కషాయాలు దానికి ప్రత్యేకించి దానికి ఏం లేదు. ఇవి కాక ఇంకా కొన్ని పండ్ల మొక్కలు పెట్టా. మామిడి, చిన్న రసం, పెద్ద రసం, బంగినపల్లి, బత్తాయి, నారింజ, వాటర్ యాపిల్, సిమ్లా యాపిల్ ఇంకా కాపు రాలేదు.
అవి చెప్పండి.
దీంట్లోనే మళ్ళీ లవంగాయ పెట్టా, అది యాలకులు పెట్టా, రుద్రాక్ష, ఇంకా విప్ప, అంజూర, కొబ్బరి, సపోటా, స్టార్ ఫ్రూట్స్, పైనాపిల్, ఇన్ని రకాలు ఉన్నాయి.
కొబ్బరి.
ఇన్ని రకాల పంటలు కూడా బాగా బాగా దిగుబడి వస్తున్నాయి. ఇవాళ చూసినప్పుడు నాకు సపోటా చెట్లు ఇట్లా ఇరగబూసి ఉండే, ఇరకాసి ఉండే కాయలు ఇప్పుడు 2 సార్లు కోసా, పిల్లలకి పందారం చేసే పండేసి పెట్టా. ఇంకా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు నారింజ కాయ ఫుల్గా ఉంది, బత్తాకాయలు అయిపోయినాయి, ఈ స్టార్ ఫ్రూట్స్ అయిపోయింది, అవి కోసాం, అవి ఒక గంపైనాయి, 2 చెట్లే ఇంకా పెరుగుతున్నాయి. ఈ పైనాపిల్ ఉన్నాయి, పైనాపిల్ ఇప్పుడు రాదు, అయిపోయింది, ఇప్పుడే బాగా తయారవుతున్నాయి, ఒక కోత అయిపోయింది, మళ్ళీ పిలక పెరుగుతుంది. అట్లాగే ఇప్పుడు యాలకులు ఉంది. ఈ యాలకులు ఎంతో లాభం అనే లెక్క చూసి పెట్టా. వీటికి ప్రత్యేక పోషణ ఏం లేదు. నిమ్మ తోటకి ఏమైతే చేస్తున్నామో అదే పోషణతోటి అన్ని చెట్లు, ఇవన్నీ బొప్పాయి ఉన్నాయి, మళ్ళీ మధ్యలో ఇంకా రకరకాల మొక్కలు ఉన్నాయి. కాబట్టి మనం ఒక్క ఆవును పెంచుకొని 10 ఎకరాలు ప్రకృతి వ్యవసాయం చేయొచ్చు అనే ధైర్యం వచ్చింది నాకు. ఇప్పుడు నాకున్నది ఒక్క ఆవు ఉన్నది. ఈ ఒక్క ఆవుతోనే నేను ఇప్పుడు 3 ఎకరాలు, ఈ తోట ఒక ఎకరం 30 సెంటు దాదాపు ఉంది, 2 ఎకరాలేమో వరి పొలం ఉంది మాగాడి. ఇది నెంబర్ 1గా చేసుకుంటూ వస్తున్నా. చూసే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చూసేటట్టుగా చేస్తున్నా. మన రైతు సోదరులకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కెమికల్ని వదిలిపెట్టి ఈ ప్రకృతి వ్యవసాయం మీద మీకు 10 ఎకరాలు ఉంటే ఒక్క అరెకరం పండించుకోండి అయ్యా అని చెప్పడమే నా వంతు అవుతూ వస్తుంది. కొంతమంది మారారు, ఇప్పుడిప్పుడే మారుతున్నారు. లాభదాయకమైన పంట, లాభదాయకమైన చాలా ఉపయోగం దీంట్లో ఈ ప్రకృతి వ్యవసాయంలో కనపడుతుంది. కనుక మీరు అసలు ముందు ట్రైల్ ఒక అరెకరం పెట్టండి, ఈ మొక్కలు పెట్టుకోండి, లేకపోతే వరి వేసుకోండి, ఏదన్నా వేసుకోండి. ఒక్క అరెకరం వరకు ప్రకృతి వ్యవసాయం చేసి 2 సంవత్సరాలు కష్టపడితే మూడో సంవత్సరం మీరు అమెరికాలో కూర్చున్నా మీ చెట్లు కాయలు కాస్తాయి. కాబట్టి నేను రైతు సోదరులకి విన్నవించుకునేది ఏంటంటే, ఇది విన్నవించుకున్నట్టే, అంటే నాతో పాటు మీరు కూడా బతుకుతారు అన్న ఆలోచనతో చెబుతున్నాను అన్నమాట. ఇదేం నాకు లాభం వచ్చేది కాదు, లేకపోతే నాకు జీతాలు ఇచ్చేది కాదు. కనుక రైతు సోదరులందరూ ఇదే విధంగా ఇంటికి 4 పండ్ల మొక్కలు పెంచుకోండి. సపోటా కానీ, జామ కానీ, ఇందాక చెప్పలా మీకు జామ ఉంది, మాకు 100 మంది సంతానం, ఎవరు కావాల్సిన వాళ్ళు కోసిపోతూ ఉంటారు. మరి కొబ్బరికాయలు కానీ, అసలు మామిడి చెట్లు రేపు నుంచి చిలకలు తిని పడేసి ఎన్ని ఉంటాయో చూడండి, ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. మీరు మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చి కెమికల్ కొట్టి అవి కొట్టి ఇవి కొట్టి చండాలం అయిపోతుందయ్యా. మీరు రైతులందరూ గమనించండి. ఇప్పుడు ఈ నిమ్మ తోట మొక్కకు మొక్కకి 6 గజాలు దాదాపు ఎడం పెట్టి, సాలుకు సాలు 6 గజాలు ఎడం పెట్టాం కనుక, అంటే 17-18 అడుగులు దూరంలో ఉంటున్నాయి కనుక ఈ మధ్య ఖాళీ వేస్ట్ కాకుండా ఈ మధ్యలో అరటి మొక్కలు, ఒక అరటి మొక్క పెట్టి రెండో మొక్క ఇంకో మొక్క ఏదైనా పెట్టుకోవచ్చు, మూడో మొక్క ఇంకోటి పెట్టుకోవచ్చు. ఆ విధంగా అంతర పంటగా ఇన్ని విధాల మొక్కలు పెట్టుకుంటూ మనకి నిమ్మకాయ వచ్చేటప్పుడు 3 సంవత్సరాలు అయింది. అరటి మొక్కలు పెట్టామనుకో సంవత్సరానికి వచ్చేస్తాయి. నిమ్మకాయ దిగుబడి వచ్చేటప్పటికి అరటి 2 పంటలు తీయొచ్చు, 2 కాపులు తీయొచ్చు. అట్లాగే దీంట్లో మధ్యలో మళ్ళీ ఏదన్నా పసుపు వేసుకోవచ్చు, మళ్ళీ ఆకుకూరలు పెట్టుకోవచ్చు, వంగ చెట్లు పెట్టుకోవచ్చు, బెండ చెట్లు పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. అంతర పంటగా నిమ్మ తోటలో 4 సంవత్సరాల వరకు ఏమైనా పండించుకోవచ్చు. అరటి చెట్లు అయితే ఇప్పుడు నేను 2014లో పెట్టి అరటి మొక్కలు, ఒక్క మొక్క నేను తవ్వేయటమే జరుగుతుంది కానీ మళ్ళీ కొత్త మొక్క పెట్టడం లేదు. గెలొచ్చిన చెట్టు నరుకుతా, దాని పక్కమ్మటే పిలక వదిలి పెడతా, మనం వేసే పని లేదు, అదే పెరుగుతూ ఉంటుంది. ఈ నరికిన కాండంలో నుంచి వచ్చిన రసం అంతా ఆ పక్క మొక్క తీసుకొని అది పెద్ద గల, మనిషికి లేవలేని గెల వెళ్తుంది. మనం వేరే బలం వేయాల్సిన అవసరమే లేదు. ఎక్కువైపోయినాయి అరటి చెట్లు, నిమ్మ చెట్లు ఎక్కి రావట్లేదు. నిమ్మ చెట్ల మీద గెల నరికేటప్పుడు నా చెల్లు ఇద్దరు మనుషులు పట్టుకొని నరకాల్సి వస్తుంది. ఎందుకంటే చెట్లు బాగా ఆకాశానికి పెరిగినాయి. ఒకవేళ పొరపాటు నరికేటప్పుడు నిమ్మ చెట్టు మీద పడితే ఇరిగిపోద్ది. అందుకని ఇప్పుడు నేనే కొన్ని కొన్ని కుదించుకొస్తున్నా, అరటి చెట్లు చాలా వరకు తీసుకుంటూ వస్తున్నా. ఈ 2-3 ఉన్న చోటల్లా తీసేసి ఒక్కొక్కటే ఉంచుకుంటూ వస్తున్నా. అంతర పంటగా అచ్చగా నిమ్మ పంటే కాకుండా అంతర పంటగా నిమ్మ కన్నా ఎక్కువ ఈ 3 సంవత్సరాల్లో లబ్ధి పొందేటట్టుగా ఉంది రైతుకి. ఇది మనం చాకరీ చేసుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఆకుకూరలు పెట్టుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు, మినుము వేసుకోవచ్చు, పెసరు చల్లుకోవచ్చు. ఏది నిమ్మ చెట్టు పెరిగే వరకు. అరటి మొక్కలంటే దానికి సాగు లేదు. అసలు అరటి మొక్క రైతులకు ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే, కొంతమంది రైతులు కొన్ని ఏరియాల్లో అరటి మొక్క ఈ సంవత్సరం మొక్క పెట్టి మార్చి, ఏప్రిల్, మేలో మొక్క పెట్టి అది నవంబర్, డిసెంబర్లో గెల వచ్చిద్ది. మళ్ళీ మార్చి, ఏప్రిల్లో కటింగ్ వచ్చేసిద్ది. ఇది ఈ తోట ఈ క్లీన్ చేసేది తవ్వేసి మళ్ళీ అరటి మొక్కలు పెడతారు. అది ఎంత దండగో, ఎంత నష్టమో, ఆర్థికంగా ఎంత తేడా వస్తుందో మీరు ఒక్కటి గమనించండి. ఈ మార్చి, ఏప్రిల్, మేలో ఎప్పుడైతే అరటి మొక్క ఒక సంవత్సరం పెట్టారో మళ్ళీ మార్చి, ఏప్రిల్ నాటికి గెల వచ్చేసిద్ది, గెల కాపు వచ్చిద్ది, కాపు కోసేస్తాం. దాని ఎమ్మటి చుట్టూ పిలకలు కొడితే వాటిలో మీకు నచ్చింది ఒక మొక్క వదిలిపెట్టుకోండి, మిగతా తీసి పడేసేయండి, తవ్వేసేయండి. మిగతా ఒక మొక్క తవ్వద్దు, ఆ పని ఉంచండి. ఈ విధంగా మీరు ఎన్నేళ్ళు మీకు ఓపుకుంటే అన్నేళ్ళు వదులుకోవచ్చు. ఇప్పుడు నేను 2014లో నాటిన అరటి మొక్క ఇప్పుడు వరకు ఉన్నదంటే 10 ఏళ్ళు నాటి అరటి మొక్క పెరుగుతూనే ఉంది. నేను తవ్వేది లేదు, మళ్ళీ పెట్టేది లేదు. ఇప్పుడు 2025 వచ్చింది, ఇంకా గల్లు వెళ్తానే ఉన్నాయి, అరటిగెలలు వస్తానే ఉన్నాయి, డబ్బులు వస్తానే ఉన్నాయి. అట్లాగే ఈ అరటి పండించే రైతులు మాత్రం ఇది గమనించాలి. ఇది ముఖ్యంగా ఇది మీరు మనసులో పెట్టుకుంటే కనీసం 4 సంవత్సరాలన్నా తీయకుండా ఉండండి, మీకు ఖర్చు తగ్గిపోద్ది, ఆదాయం పెరిగిద్ది. నిమ్మల అంతర పంటల్లో వచ్చేటప్పటికి పళ్ళ మొక్కలు అవి పెట్టుకున్నాం కదా, వాటి ప్రకారంగానే కూరగాయ మొక్కలు పెట్టుకున్నా, వంగ, టమాటా, ఈ చెట్టు చిక్కుడు అని, గోరు చిక్కుళ్ళు అని ఇవి చాలా ఉన్నాయి, ఆకుకూరలు పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మేము మా కుటుంబం వరకు మేము తినంగా ఇంకా మిగతా ఉండే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆర్గానిక్ ప్రకృతి వ్యవసాయం దీని విలువ ఇది అని తెలియపరుస్తూనే ఊరికిన కూడా ఇట్లా నేను మళ్ళీ మీకు అబద్ధం ఎందుకు, డబ్బులకే ఇస్తున్నా, అది కూడా లాభమే రైతుకి. ఈ విధంగా చేసుకుంటూ పోతే ప్రతి మొక్క మనకు లాభం ఇస్తానే ఉంటుంది. నా దగ్గర కాలేజీ పిల్లలు చాలామంది వస్తారు, చాలా కాలేజీ నుంచి. 2 రోజులు 3 రోజులు నాకు ఇదే సరిపోతుంటుంది వాళ్ళకి చెప్పటమే. అట్లాగయ్యా మీరు కూడా ఈ ఉద్యానవన పంటల్లో బాగా రాణించండి, మీ తర్వాత పిల్లలు కూడా ఉపయోగపడేట్టుగా చేయండి. ఇదే నేను మీకు మరీ మరీ చెప్పదలుచుకున్నది చెప్పేమాట. కాకపోతే ఓపిక ఉండి శారీరకమైన ఓపిక, ప్రశాంతత చూసుకునేవాడు చెట్ల కిందకి వెళ్ళి కూర్చుని హాయిగా గడుపుకోవచ్చు. అన్ని లాభాలేనయ్యా రైతుకి, అన్ని లాభాలే. కాకపోతే ఏంటంటే మనం అన్నిటికీ ప్రభుత్వమే చేయలేదు, ప్రభుత్వమే చూడలేదు, రాలేదంటే వాళ్ళు వచ్చేటప్పటికి మనకు తెల్లారిపోద్ది. వాళ్ళతో మన పని లేదు, వాళ్ళే మన దగ్గర పరిగెత్తురాలి, మీ తోటలో ఫలానా ఉన్నాయి మాకు కావాలని పరిగెత్తుకొచ్చేటట్టుగా చేయమని రైతులకు నేను మరీ మరీ కోరుకుంటున్నా.
ప్రకృతి వ్యవసాయ విధానంలో నిమ్మ పంటలో అంతర పంటలుగా అరటి మరియు పలు విధాలైనటువంటి ఉద్యాన పంటలను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకోవడంతో పాటు అంతర పంటల ద్వారా అదనపు ఆదాయాన్ని పొందుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలవడంతో పాటు వారి అనుభవాల్ని Paadi Pantalu Channel ద్వారా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.